ఎట్టకేలకు Kavya అయితే చేదు వార్తను చెబుతూ అభిమానుల గుండెలను పిండేసేలాగా అయితే ఒక చేదు వార్త చెప్పుకుంటూ వచ్చేసింది Kavya. అయితే నిఖిల్ Kavya ఇప్పటికీ కూడా కలవాలని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ ఈ జంట కలిసే ప్రసక్తే లేదు అనుకున్న టైంలో చిన్ని సీరియల్ ద్వారా ఇద్దరు కలిసి నటించడం మొదలుపెట్టారు. ఈ సీరియల్ ద్వారా మళ్ళీ ఈ జంట కలుస్తారని అభిమానులకి చిన్న హోప్ అయితే మొదలైంది. ఇక Kavya విషయానికి వస్తే Kavyaకి ప్రస్తుతం బుల్లితెరపై అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. కొన్ని షోస్, ఈవెంట్స్లో సందడి చేయడంతో పాటు సీరియల్స్లో కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే హోలీ స్పెషల్గా మళ్ళీ మా టీవీ వాళ్ళు Kavyaకి కెమెరా ముందు కూర్చోబెట్టి వెనుక ఓ వ్యక్తి అభిమానులు అడిగిన ప్రశ్నలు అడగడంతో Kavya వాటికి సమాధానం చెప్పింది. అయితే తను ఆన్ స్క్రీన్లో కనిపించడానికి తన తల్లే కారణం అని, తన తల్లి తనని ఆన్ స్క్రీన్ మీద చూడాలి అనుకుంది అంటూ తెలియజేసింది Kavya. అలానే జీవితంలో మీరు నేర్చుకున్న లెసన్ ఏంటి అని అడిగితే ఎవరిని నేను మోసం చేయకూడదు అని, ఇకపై నేను ఎవరికడ మోసపోకూడదని అనుకుంటున్నాను అంటూ తెలియజేసుకుంటూ వచ్చింది ఇంక Kavya. దానితో పాటు మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా అని అడిగితే అసలు నేను పెళ్ళే చేసుకోను అన్నట్లుగా అయితే తెలియజేసింది Kavya ఇప్పుడు. అయితే మొత్తానికి Kavya అయితే ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటుందా, లేకపోతే జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా పెళ్లి చేసుకోను అని చెబుతుందో ఏమీ తెలియడం లేదు. మొత్తానికైతే ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటూ చెప్పుకుంటూ అయితే రావడం అయితే జరిగింది Kavya. మరి వీటన్నిటి మీద అయితే అభిమానులు అయితే Kavya Nikhil కలవాలనేసి అభిమానులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి Kavya చెప్పిన మాటలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.